హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజైతే దొండకాయలు కోడిగుడ్డు పొడుం చేద్దాం అనుకుంటున్నానండి. ఎలా చేస్తానో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, మీరైతే చూడండి ఫ్రెండ్స్. ముందైతే కళాయి పెట్టుకుందాం. నూనె అయితే పోసుకోవాలండి. ఫ్రెండ్స్, పండగ పనులు ఎలా జరుగుతున్నాయి? బాగా జరుగుతున్నాయా? నాకు కూడా ఇవాళ అయితే ఇల్లంతా దులిపేశానండి. ఇక బుధవారం అయితే గచ్చులు కడుక్కోవటం, ఇలా దులుపుకొని శుభ్రంగా దుప్పట్లు అయితే ఉతికేసుకున్నానండి. కొంచెం హడావిడి అయింది ఇవాళ అయితే, కొంచెం లేట్ అయింది వీడియో ఇప్పుడు చేసుకోవడానికి, లేకపోతే మధ్యాహ్నం అయిపోయేదండి నా వీడియో. అన్న పండగ హడావిడి అంటే అలా ఇలా ఉండదు కాండి. దుప్పట్లని, బట్టలని, ఇల్లు దులుపుకోవటం, గచ్చు కడుక్కోవటం. ముందు జీలకర్ర వేసుకున్నా. అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు కూడా ఉంది నా దగ్గర, అది కూడా వేసుకున్నా. ఇలాగా దోరగా వేపుకోవాలండి. మీకు తెలుసు కదండి, నేను పచ్చిమిర్చిని కానీ ఇవి కానీ సన్నగా కోసుకుంటా, చిన్నగా కోసుకుంటానండి. ఇవైతే కొంచెం పెద్దగా పొడుగ్గా కోసుకున్నానండి. నల్ల మిర్చి, నేను ఎప్పుడు నల్ల మిర్చి వాడతా కదండి, మీకు చూపిస్తూనే ఉంటాయి ఎప్పటికప్పుడు. ఇంకో గంట అయితేనండి ఎక్కడ ఒకటే పాటలు మోతండి, బతుకమ్మల పాటలు. వీధి వీధి వాడవాడ బతుకమ్మల పాటలే కదండి.
నేను కూడా ఈ కూర అయితే చేసిన తర్వాత అక్కడికి వెళ్దామని అనుకుంటున్నానండి. రోజు సాయంత్రం వెళ్ళి కొద్దిసేపు కూర్చొని వస్తా. అసలు రాబుద్ది కాదండి అక్కడి నుంచి నాకైతే. ఎంత బాగుంటుందో అండి, చాలా బాగుంటుందండి మా వైపు అయితే. ఎంత హడావిడో. ఇవైతే ఎగిపోయినాయండి. ఇప్పుడైతే మనం ఈ దొండకాయ ముక్కల్ని వేసుకుందాం. ఇదిగో చూడండి, నేను ఎంత చిన్నగా సన్నగా తరుముకున్నానో. ఇదిగోండి, ఇలాగా సన్నగా చిన్నగా తరుముకోవాలండి. ఎప్పుడైనా దొండకాయలు చిన్నగా కోసుకోవాలండి. బాగా లావుగా మందంగా కోసుకుంటే మగ్గదు, కూర టైం పట్టిద్ది. తినేటప్పుడు కసుకు కసుకు అనిపిస్తుంది అండి మనకు పంటి కింద. అదే చిన్న కోసుకుంటే చక్కగా మగ్గిపోద్ది, టైం కూడా తక్కువే తీసుకుంటుందండి. ఇప్పుడైతే మూత అయితే పెట్టుకుందాం. సిమ్లో పెట్టుకున్నాండి నేను గ్యాస్. మూత అయితే పెట్టుకుందాం, బాగా మగ్గాలి కదండి, అందుకని. ఫ్రెండ్స్, మగ్గిపోయినాయి మంచిగా. ఇప్పుడైతే ఒకటే టమాటా అండి. కోసుకొని వేసుకున్నా. తగినంత ఉప్పు అండి. దీంట్లోనే పసుపు వేసుకుందాం. ఇంకంతేనండి. మళ్ళీ ఒక్కసారి చూసుకున్నాం అండి. అడుగు కూడా అంటుకున్నట్టు వచ్చేసింది.
కొంచెం అంత కారం వేసుకుందామండి. కొంచెం అంత వేసిందండి, మిర్చి బాగా ఎక్కువ వేసింది కదండి, కొంచెం అంత వేసుకుందాం. అలాగే మసాలా పొడి కూడా వేసుకుందామండి. ఇలా గుడ్డు కొట్టుకొని పోసుకుందామండి ఇలాగా. ఇంతేనండి, ఇలా కొట్టుకొని పోసుకోవాలి. కొద్దిసేపు ఇలా ఉంచుదామండి, దీన్ని కదిలించొద్దు. మోత వినిపిస్తుంది అండి, స్టార్ట్ అయింది ఇక మాది బతుకమ్మల దగ్గర మేళాలు తాళాలు. మాది 11, 12, 12 దాకా ఉంటుందండి మాకు వైపు సందడి. ఎవ్వరు కూడా అలసిపోరండి, ఎగిరి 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 ఎంతసేపు అన్నా ఇక డ్యాన్సులే. పాటలు పాడే వాళ్ళు పాటలు పాడతారు, డ్యాన్స్ చేసేవాళ్ళు డ్యాన్సులు చేస్తారు. కానీ భలే సందడిగా ఉంటుందండి మా వైపు అయితే. కలుపుకుందామండి, లేకపోతే అడుగంటిపోతుంది. ఇలాగా కలుపుకుందాం, మెల్లగా కలుపుకోవాలండి, అప్పుడే కోడిగుడ్డు పాయలు పాయలుగా విడిపోద్ది అనమాట. చూసారు కదా, ఇలాగా. ఇదిగో చూసారుగా ఫ్రెండ్స్, ఇదైతే దొండకాయ కోడిగుడ్డు పొడి అండి. నేనైతే ఇలాగే చేస్తాను ఫ్రెండ్స్, నేను ఎలా చేస్తాను మీకు అలాగే చూపించాను. చూసారు.